తస్మాత్ కారుణ్య భావేన అనుకోండమ్మా. రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి రక్ష రక్ష.
పేదవాడికి పట్టెడన్నం పెడతాం అనేది దేశంలో ఎక్కడైనా ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ యొక్క అన్నా క్యాంటీన్లను ఎత్తేసేసాడు. ప్రతి ఒక్క పేదవాడికి భోజనం అందాలని ఎన్టీ రామారావు గారు, మన చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. చాలా సంతోషంగా ఉంది, చాలా రుచికరంగా ఉంది, సంతోషంగా ఉంది. మాకు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. భోజనం బాగుంది, టిఫిన్ బాగుంది, అంతా సౌకర్యం బాగుంది. ఓపెన్ చేయటం అనేది మాకు చాలా సంతోషం. ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాం, ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేసాం. ఐదు సంవత్సరాల నుంచి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయలేదండి. చేస్తాడు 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 అనుకున్నాం. పేదవాడికి పట్టెడు అన్నం పెడతాం అనేది ఏ సీఎంకైనా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లను క్లోజ్ చేశాడు. ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. మాకు బాగుందండి, తినడానికి బాగుంది, అన్నిటికీ ఇబ్బంది లేదు. మాకు అసలు దిగులు లేదండి. హోటల్కి వెళ్ళి టిఫిన్ చేయాలి, హోటల్కి వెళ్ళి భోజనం చేయాలన్న బాధ లేదు. ఐదు రూపాయలకి కడుపు నిండిపోతుందండి. చాలా సంతోషంగా ఉంది. అందరూ ప్రజలు ఎప్పుడా ఎప్పుడైనా ఎదురు చూశారు, ఆ కళ నెరవేరింది, సంతోషంగా ఉందండి. మాకు టిఫిన్ సూపర్గా ఉందండి, రుచికరంగా ఉంది, బాగుంది.
టిఫిన్ బాగుందా అండి?
మనిషికి తిన్నంత టోకెన్లు ఎన్ని టోకెన్లు అయినా ఇస్తున్నారండి, తీసుకోవచ్చు, తినొచ్చండి.
మధ్యాహ్నం భోజనానికి కూడా వస్తారా?
మధ్యాహ్నం భోజనానికి వస్తాము, సాయంత్రం భోజనానికి వస్తాం, పొద్దుపూట టిఫిన్కి వస్తామండి.
ఈ రోజు ఇక్కడే చేస్తారా?
ఆ రోజు ఇక్కడే చేస్తానండి.
మీరేం చేస్తుంటారండి?
వ్యవసాయం అండి మాది, వ్యవసాయం, రైతు కూలీని నేను,
అమరావతి అమరావతి.
అమరావతి రైతు కూలీనండి, వ్యవసాయం మాది.
బాగుందండి వ్యవసాయం ఇప్పుడు?
బాగుందండి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత సంతోషంగా ఉందని, బాగానే ఉంది, పర్వాలేదండి, ఇబ్బంది.
ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా ఉందండి? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా?
గత ప్రభుత్వము ఆ రోజు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు, మా నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు నాలుగు రూపాయలకే భోజనం పెడతానన్నాడండి. ఏదో ఒక నాలుగు నెలలు ఐదు నెలలు పెట్టాడండి, ఎత్తేసాడండి. తర్వాత చేతులు పైకి ఎత్తేసాడండి. అసలు సంతోషంగా ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, బాగా చేస్తాడు అనుకున్నాం, కానీ చేయలేదండి. మేము దాని దాని విధంగా విచారణ వ్యక్తం చేస్తున్నాము. ఆయన చేసినట్టయితే మాకు చాలా సంతోషంగా ఉండేది, ఇంకా సంతోషపడేవాళ్ళమే. కానీ ఆయన వచ్చిన తర్వాత క్లోజ్ చేశాడండి. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఓపెన్ చేసిన తర్వాత సంతోషంగా ఉందండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవటం, పవన్ కళ్యాణ్ గారు సీఎం, మామూలుగా ఉప ముఖ్యమంత్రి గారు ఉండటం, వాళ్ళ యొక్క లోకేష్ గారి ఆధ్వర్యంలో బాగుందండి. మాకు మా నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందిందండి. లోకేష్ అన్న మాకు ఎమ్మెల్యే అవటం మాకు సంతోషకరంగా హాయిగా ఉందండి. మాకు చాలా సంతోష వ్యక్తం చేస్తున్నామండి మేము.
ఎలా ఉందండి ఇవాళ టిఫిన్? ఎలా ఉంది?
బాగానే ఉంది.
అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం కదా, బాగుందా టిఫిన్? బాగా పెట్టారా? ఎలా అనిపిస్తుంది మీకు ఇది?
బాగానే ఉందండి.
ఇలాంటి వాళ్ళు ఎంతో మంది.
ఇది నిర్విరామంగా జరుగుతుంది కదా ఈ ప్రోగ్రామ్, బాగుంటుంది అంటారా పేదలకి?
బాగుంటుందమ్మా, బ్రహ్మాండంగా ఉంటుంది.
ప్రమాణంగా. ఎలా ఉందండి ఈ రోజు టిఫిన్ అన్నా క్యాంటీన్ లో?
సూపర్ ఉంది.
చాలా బాగుందా? టేస్ట్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
వడ్డించడం బాగా పెడుతున్నారా?
ఆ? ఆ.
ఎలా అనిపిస్తుంది ఇది? ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్
అని చాలా సంతోషంగా ఉంది. ఐదు రూపాయలకి పోయింది.
సంతోషంగా ఉందా? ఇక్కడే ఉంటారా మీరు ఈ ఏరియాలోనే?
ఆ.
రోజు వస్తావా?
ఆ.
Good morning madam, మీ పేరేంటండి?
Good morning. Borrakrishna Vandana,
ఏం చేస్తుంటారు?
తాడేపల్లి మండల ప్రెసిడెంట్ గా టీడీపీలో వర్క్ చేస్తున్నాను.
ఆ ఈ రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం కదా మేడం, ఎలా జరిగింది?
వైభవంగా పేదవాడి ఆకలి తీరుతుంది, ఆనందంగా
వైభవ్ బాగా జరిగిందా మేడం?
చాలా బాగా అద్భుతంగా పేదవాళ్ళందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఐదు రూపాయలకి అన్నం వస్తుందని చెప్పి సంతోషంగా ఉన్నారు. ఈ రేట్లు పెరిగి నానా బాధలు పడుతున్న పేదవారందరికీ కూడా వాకిట్లో అన్నం, టీడీపీ నినాదం కూడు కూడు అనేది, కూడు కడుపు నిండా పెట్టడమే తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యం. జై చంద్రబాబు.
ఆ సంతోషం మేడం. ఈ ఈ గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి పేదలకి అన్నం పెట్టకుండా అన్నా క్యాంటీన్లు ఆపేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజు ప్రారంభోత్సవం జరిగింది. దీనివల్ల ఏమైనా బాగుంటుందంటారా పేదవాళ్ళకి? మంచి జరుగుతుందంటారా పేదవాళ్ళకి?
గత ప్రభుత్వం పేదవాడి ఆకలి తీర్చడం కాదు, పేదవాడి కడుపు మీద కొట్టింది కదా. గత ప్రభుత్వం పేద పేదవాడి మీద పగతో పాలించింది, అన్నిటికీ రేట్లు పెంచింది. కరెంటు కానించి, ఉప్పు కానించి, పప్పు కానించి ప్రతి వస్తువు మీద రేట్లు పెరుగుతూ అభివృద్ధి లేకుండా ఇంకా అట్టడుగున ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయేలాగా చేసింది. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో సస్యశ్యామలంగా ఉంటది. మన మన ఆంధ్రప్రదేశ్కి అన్నపూర్ణ అని పేరు. అన్నం లేదని ఆకలితో అలమటించే వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండకూడదు. కాబట్టి ప్రతి ఒక్క పేదవాడికి అన్నం దొరుకుతుందని, విద్యా బుద్ధులు అబ్బుతాయని, ప్రతి ఒక్కరు కష్టించి పనిచేసి కడుపు నిండా అన్నం తిని సంతోషంగా బ్రతికే రోజులు వచ్చాయని బంధ విముక్తులైనారు తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ.
ఎలా ఉందండి ఈ రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించారుగా, ప్రజలు ఎలా ఉంది స్పందన?
ప్రజలు చాలా ఆనందంతో ఐదు రూపాయలకే టిఫిన్ అన్నీ వస్తున్నాయంటే చాలా సంతోషంగా వచ్చి తింటున్నారు. చాలా ఈ పథకం కూడా చాలా బాగుంది.
ఉదయం ఇప్పుడు అల్పాహారం అయిపోయింది కానీ మధ్యాహ్నానికి తయారు చేస్తున్నారా?
లంచ్ తయారవుతాయి.
ఇప్పుడు ఎంతమంది వచ్చారండి ఉదయం పూట?
దాదాపు టూ హండ్రెడ్ పైనే వచ్చారండి.
సరిపోయిందా అండి?
సరిపోయి పర్లేదు. ఒకవేళ సరిపోకపోయినా ఆటోకి మధ్యాహ్నం లంచ్ టైంలోకి ఫార్వర్డ్
లంచ్ కూడా, లంచ్కి ఎంతమంది చేస్తారండి? భోజనానికి ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది వచ్చినా పెట్టే విధంగా తయారు చేస్తున్నారు.
తయారు చేస్తాం.
ఓకే.
అక్షయ పాత్ర అంటే ఎంతమందికి వచ్చినా లేదనకుండా పెట్టారు.
ఎంతమందికి వచ్చినా ఆహారం దొరుకుతుంది. ప్రజల స్పందన బాగుందా అండి?
ఆ, మేము ఐదు రూపాయలకే అంటే ఇన్ని ఐటమ్స్ అంటే కష్టమే. కర్రీ, చట్నీ, సాంబారు అన్నీ వస్తుంది ఇక్కడ. బయట బయట రేటుతో పోల్చితే మనకి చాలా తక్కువ ధరలో సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు బాగా చాలా తక్కువ ఖర్చుతో ప్రజలకు అందిస్తున్నారు. చాలా సంతోషం అండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఫుడ్ ఐటమ్స్ సిస్టమ్ కూడా చాలా బాగుంది.